తొలి పసుపు బోర్డు చైర్మన్ బంగారండి ఆ అవాచన తప్పున కంగ్రాచులేషన్స్ అన్న థ్యాంక్ యూ పసుపు తొలి పసుపు బోర్డుగా మీరు రైతులకు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీ కార్యాచరణ ఏంది నా ఆవచనంతో పంచుకోలేకపోతున్నాను పసుపు బోర్డు విషయంలో ఈ ప్రాంతాల్లో రైతులు అనేక సంవత్సరాల పోరాటం చేసింది దాదాపు మూడున్నర దశాబ్దాలు పోరాటం చేస్తే అనేక మంది రాజకీయ నాయకులు వచ్చారు అనేక రాజకీయ పార్టీలు వచ్చినాయి మాకు ఇస్తే మమ్మల్ని గెలిపిస్తే మేము పశుబోర్డు ఏర్పాటు చేస్తాం పశుతి కర్మాగారం ఏర్పాటు చేస్తాం పశు పశువుల కేంద్రాలు ఏర్పాటు చేస్తాం పసుపు రైతులకు అన్ని తర సహకరిస్తామని చెప్పినట్టు కానీ అందరూ మాటలు చెప్పిన చేత రూపంలో కానీ ఇంప్లిమెంటేషన్లో ఎవరు కూడా చేయలేకపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసినటువంటి అరవింద్ ధర్మపురి గారు ఆ రోజు పసుపు రైతులు గతంలో చేసినటువంటి పోరాటాల్ని ప్రస్తుతం పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి రోజు వారు ఒకటే చెప్పడం జరిగింది నన్ను రైతులు గెలిపిస్తే నేను ఫస్ట్ పసుపు తీసుకొస్తాను ఆ పసుపు తీసుకురావడానికి వాళ్ళకు ఒక ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన వారి నాతో పంచుకోవడం జరిగింది పంచుకున్న సందర్భంగా ఆయన బాండ్ రాసి ఇద్దా అనేటువంటి పదనాభం చెప్తే బాండ్ వద్దు అనేటువంటి విషయం నేను చెప్పిన అయినప్పటికీ కూడా అన్న వద్దు మనం బాండ్ రాసిస్తేనే మనకు కేంద్రంగా ఒత్తిడి చేసేటువంటి అవకాశం ఉంటుంది ఒత్తిడి వేసి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది మనం ఒత్తిడి పెంచేటటువంటి అవకాశం ఉంటుంది బాండ్ రాసిస్తే మనం ఏదైనా సాధించాలని తగ్గ ఉంటుంది అనే ఉద్దేశంతో రైతులు ఏ రైతులు కూడా బాండ్ రాసిమలేదు ఏ రైతు కూడా బాండ్ రాసిమో చెప్పలేదు ఏ రైతులకు కూడా బాండ్ పదార్ చేసే రైతు చేయట్లకు ఆయన ఎన్నికల కంటే పోలింగ్ కంటే మూడు రోజుల ముందు బాండ్ పేపర్ రాసి సోషల్ మీడియా పెట్టింది ఆ సోషల్ మీడియా పెట్టిన తర్వాత ఆయా ఎన్నికలైనవి ప్రజల విశ్వసించు రైతులను విశ్వసించు ఓటేషన్ పిలిపించింది పిలిపించిన తర్వాత ఆయన ఎప్పుడైతే ఎన్నికైన ఎన్నికైన మొదలుకొని డే మొదటి మొదటి రోజు నుంచి హౌస్ కోర్టు ఆయన ప్రయత్నం చేయడం జరిగింది ఢిల్లీలో ఇక్కడికి అయితే తీసుకో ఢిల్లీలో సమాచారం కలిగడం అక్కడ ప్రధానమంత్రిని మంత్రి అగ్రికల్చర్ మంత్రిని అదేవిధంగా కామర్స్ మంత్రిని ఇక్కడ రెగ్యులర్గా మంత్రులను కలగడం ఫస్ట్ బోర్డు విషయంలో ఆయన మొత్తం ఇక్కడ గెలిచి నుంచి మొత్తం ఆయన పని చేసినంత ఫస్ట్ నేను పనిచేసిండు అనేక సార్లు ఎక్కనే ఆఫీస్ లేదు కలవని మంత్రి లేదు అదకంగా తిరిగి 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 చాలా పనిచేసిండు ఆ పనిచేస్తున్న క్రమంలో మనకు స్పైసెస్ బోర్డు ఒరిజినల్ ఆఫీస్కి తీసుకొచ్చిండు దాదాపు ప్రాంతంలో ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి రైతులు అక్కడే కొంత ఎల్ప్ చేసే ప్రయత్నం చేసింది ఇవన్నీ చేసినప్పటికీ కూడా టీఆర్ఎస్ గుండాలు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఏ రకంగా అవకులు చాలా ఏ రకంగా గాడులు చేపించదు ఏ రకంగా ఇంటి ముందు పసుపు చేయడం ఇంటి ముందు ఏ రకంగా కార్లో వాతావరాల బాగా కొట్టాలనే ఏ రకంగా అరసం చేసినామని చూసినాం కానీ ఆయన రైతులకు సాధించాలని తప్పతోనే బాగుంటాసి అంతే ఇంకో ఉద్దేశం కాదు కాబట్టి రైతులను విశ్వసించదు విశ్వసించిన రైతుల నమ్మకాన్ని నమోదు చేయకుండా తన ఐదు సంవత్సరాల పదవీ కాలంలో పసుపు బోర్డు భారత ప్రధానమంత్రి చేత పాలమూరు కేంద్రంగా పసుపు బోర్డు నమోదు చేయించి ఆ తర్వాత నిజామాబాద్ నిజామాబాద్ తీసుకొచ్చి నిజామాబాద్ రైతుల సమక్షంలో నిజామాబాద్ రైతులకు స్పష్టంగా నేను పసుపు బోర్డు ఏర్పాటు ఎంపీ కోరిక మేరకు మీ ఎంపీ గారు కాబట్టి కష్టానికి మేము పసు ఇక్కడ మీ రైతుల ఆకాంక్షల మేరకు మేము పసు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా పసు ఏర్పాటు చేయాలే కాదు పసు కేంద్ర కార్యాలయాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎన్నికల తర్వాత చేస్తామని చెప్పిండు అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత బస్ బోర్డు ఏర్పాటు కోసం మా ఎంపీ గారు ఢిల్లీలోని దాదాపు రెండు రోజులు ఢిల్లీ ఆ బస్సు ప్రకటన వచ్చిన తర్వాత మహారాష్ట్ర కానీ ఇటు మధ్యప్రదేశ్ కానీ తమిళనాడు కానీ అనేక రాష్ట్రాలు ప్రయత్నం చేసినవి మా కోడ్ మాకు కావాలా కేంద్ర కార్యాలయం మా దగ్గర ఉండాలనేటువంటి విషయంలో ప్రయత్నం చేయడం జరిగింది కానీ అందరి గారు ఢిల్లీలో ఉండి దాదాపు రెండేళ్ళు దాన్ని సాధించి పాస్పోర్ట్ కేంద్రాలయ కార్యాలయం ఇక్కడే అని చెప్పించేంత వరకు ఆయన ఢిల్లీ నుంచి కాకుండా నిజామాబాద్ పాస్పోర్ట్ కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయడం కాదు ఈ ప్రాంతంలో పోరాటం చేసినటువంటి ప్రాంత ఎదుర్పడి అయినటువంటి నాలాంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒక అవకాశం చరిత్ర కూడా ఆయనది కాబట్టి ఆయనే ఈ ప్రాంత పసుపు రైతులు కాదు దేశంలో ఉన్నటువంటి పసుపు రైతులు కూడా చిరకాలంగా గుర్తుంచుకుంటారు ఎందుకంటే పసుపు సాధన కోసం పసుపు బోర్డు కోసం ఎవరు ప్రయత్నం చేసిందంటే అరవింద్ గారు చేసిందనే విషయంలో ఇలా యావత్ దేశాన్ని గుర్తించింది అదేవిధంగా ఆయన ఈ పసుపు అనౌన్స్ చేసిన తర్వాత నన్ను చైర్మన్ అయిన తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పింది పసుపు బోర్డు ఏర్పడుతున్న పని అయిపోలేదు పసుపు బోర్డు ఏర్పడుతున్న పని మొదలైంది భవిష్యత్తులో రైతుల కోసం నేను ఇంకా ఏదైనా చేస్తాను పసు బోర్డు అభివృద్ధి కోసం పసు బోర్డుని చేయడం కోసం రైతుల ఆకాంక్షల కోసం నేను ఇంకా పని చేస్తూనే ఉంటాను అదేవిధంగా పసు బోర్డు ఏర్పడిన తర్వాత పసు బోర్డు కార్యాలయం ఇది అదే ఇది అవాపించడం ఇలా పస్బోర్డ్ కేంద్ర కార్యాలయాన్ని భారత హోమాన్య అమిషాగా భారం చేయడం అదేవిధంగా ఇక్కడ పన్ను మొదలైన ఉద్యోగం ఇప్పుడు గత ఆరు నెలలుగా పసు బోర్డు అనేక చోట్ల వైఎస్ దిష్ చేయడం జరిగింది ఎఫుబిషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది సిరీస్ రీసెర్చ్ మీద చేయడం జరిగింది ఇంకా అనేక విషయాలు కూడా స్టార్ట్ అవుతుంది ఏదైనా ఒక కొత్త సంస్థ ఏర్పడినప్పుడు కొంత సమయం పడుతుంది ఆ సమయానికి ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నటువంటి సంస్థ సంస్థ లేదు కొత్తగా ఏర్పడేటువంటి సంస్థ లేదు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వెలువైన తర్వాత తెలంగాణకు రాజధాని ఉంది ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు వాళ్ళు రాజధాని నిర్మించుకోవడానికి ఇప్పుడు పది సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంకా పూర్తి నిర్మాణం పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు ఇప్పుడు ఇప్పుడే పనులు జరుగుతూ అట్లా కొంత సమయం పడుతుంది ఫస్ట్ బోర్డు కూడా మేము గత ఐదు నెలలుగా అనేక పనులు చేసినప్పుడు కూడా ఇంకా కొంత స్పైసెస్ బోర్డు నుంచి మనకు ఎంప్లాయీస్ కానీ రిక్రూట్ కొత్త రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏ ఏ రకంగా మనం ముందుకెళ్ళాలని విషయంలో కానీ ఇంకా కొన్ని రీజనల్ ఆఫీసెస్ విషయంలో కానీ రీసెర్చ్ విషయంలో కానీ ఇంకా అనేక విషయాలు కూడా మేము పనిచేయడానికి వెళ్తా ఇంకా రైతులకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ కానీ రైతులకు కావాల్సినటువంటి ఏదైతే రీసెర్చ్ విషయంలో కానీ అన్ని విషయాలు కూడా మేము దృష్టిలో పెట్టుకొని రైతులకు స్టడీ టూర్స్ కానీ ట్రైనింగ్ క్లాసెస్ కానీ మేము కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం భవిష్యత్తులో పసుపు అనేది కూడా మన మండలంలో వాడుకుండా ఇంకో లేకపోతే దేవాలయాల్లో వాడుకోవడానికి కాదు పసుపు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది పసుపు ద్వారా కాస్మెటిక్స్లో యూజ్ చేసుకుంటూ న్యాచురల్ కలర్స్ యూజ్ చేసుకుంటూ కలర్స్ యూజ్ చేసుకుంటూ ఆయుర్వేదాలు వాడుకుంటారు ఫార్మసిస్ వాడుకుంటారు ఇంకా పసుపుని ఏ రకంగా ఈ పసుపు ఉపయోగపడుతుంది పసుపు అనేది చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు పసుపు కోవిడ్ తర్వాత ఏ రకంగా డిమాండ్ వచ్చింది ప్రపంచ డిమాండ్ని దాదాపు అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతం భారతదేశం ఎక్కువ ఇస్తూ ఉంది ఇప్పుడు భారతదేశం నుంచి దాదాపు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల ఎక్స్పోర్ట్ ఉంది దీన్ని దాదాపు ఐదు వేల కోట్ల తీసుకెళ్లాలనేటువంటి లక్ష్యాన్ని ఎక్స్పోర్ట్ వెళితేనే మార్కెట్ పెరుగుతానే రైతు ఉత్పత్తి చేసినటువంటి పంట మార్కెట్ డిమాండ్ పెంచి డిమాండ్ కల్పిస్తేనే రైతుకు ధర దగ్గర ఉంటుంది కాబట్టి ఆరోగ్యమైనటువంటి విషయాల్లో బోర్డు ఎక్కువ దృష్టి పెడుతుంది ఇంకా మీ ఇంతకు ముందు చెందినటువంటి విషయాల్లో ఇన్పుట్స్ కానీ అదేవిధంగా రీసెర్చ్ విషయంలో వాళ్ళకి కావాల్సినటువంటి సీడ్స్ విషయం కానీ ఇంపూట్మెంట్ పర్సెంటేజ్ విషయంలో కానీ ఇంకా అనేక విషయాలు కూడా మేము దృష్టి పెట్టి బోర్డు మంచి స్ట్రెంగ్ చేసి రైతులకు కూడా లాభదాయకమైనటువంటి ధర వచ్చే విధంగా అదేవిధంగా బోర్డు ద్వారా రైతులు లబ్ధి పొందే విధంగా దేశానికి కూడా మంచి జరిగే విధంగా ఎక్స్పోర్ట్ ద్వారా విదేశీ అర్థించే విధంగా బోర్డు పనిచేస్తుంది అన్న ఇది ఒక విమర్శ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఆ టైంలోనే అమిత్ షా సెంట్రల్ మినిస్టర్ రావడము జూన్ ట్వంటీ నైన్త్ నాడు ప్రారంభించడము జరిగింది ఇప్పుడు లోకల్ బాడీ తేడా ఎలక్షన్స్ ఉన్నాయి ఎలక్షన్ పోవచ్చా సరే విషయం గుర్తుంచుకోండి ప్రజలు ఎప్పుడు కూడా అభివృద్ధిని కోరుకుంటారు ప్రజలు ఎప్పుడు కూడా మంచిని కోరుకుంటారు మంచి మనసుకోని మేము ఇక్కడ బోర్డు కార్యాలయం కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం ప్రజల కోసం పనిచేయాలనుకుంటున్నాం ఎన్నికలు ఎప్పుడు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి ఎన్నికల్లో ప్రజలు ప్రజలకు నచ్చినటువంటి వ్యక్తిని పార్టీని ఎన్నుకుంటారు ఎన్నికల విషయానికి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచించలేదు ఇది ఎన్నికల సమయంలో కూడా మేము అనుకోలేదు మాకు ఒక సమయం ఇచ్చింది ఆ సమయంలో మా కార్యం పూర్తయిపోయింది రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆర్ఎండ్బి శాఖ వారు మాకు ఒక మంచి బిల్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది వారికి కూడా కృతజ్ఞత ఇవ్వడం జరిగింది ఆ ఆఫీస్ని మేము తొందరలో ప్రారంభించుకోవాలనుకున్నాం అమిత్ షాగా ఇచ్చినంత సమయం మీకు మేము ఆ బోర్డు ప్రారంభించుకున్నాం ఆ ఎలక్షన్ ఎలక్షన్లో మేము ఆలోచించలేము అయితే అది మరుసటి రోజు ప్రతిపక్ష నాయకురాలు పర్యటించడానికి పర్యటన ప్రతిపక్ష నాయ నాయకురాలు రావడము విమర్శించడము పసుపు వల్ల చేసింది ఆమె విమర్శించడము సేమ్ టైంలో సెంట్రల్ హోమ్ మినిస్టర్ రావడము ప్రతిపక్ష నాయకురాలు రావడం ఒకటే రోజు అటు ఇటు తేడా వారు విమర్శించమర్శలు మేము వీళ్ళ విమర్శలపైం మాట్లాడతారు జూన్ థర్టీ నాడు పెద్దగా రావచ్చారు కదా ఆమె ఎక్కడ ఏ హోదా ఉందే ఏ ఓదాన్ని విమర్శిస్తుంది ఐదు సంవత్సరాలు నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు అవకాశం ఇస్తే ఫస్ట్ బోర్డు ఏర్పాటు చేయించకుండా తండ్రి ముఖ్యమంత్రి కూతురు ఎంపీగా ఉండి ఏం చేసింది ఏం చేయకుండా రాజకీయ విమర్శలు చేస్తే ప్రజలు ఆశిస్తారే అమ్మని జిల్లా ప్రజలు మర్చిపోయారు నేను ఉన్నా అని చెప్పుకోవడానికి మాట్లాడుతున్నాను నేను కూడా ఇంకా ఉన్నా నేను ఇంకా ఉన్నా అని చెప్పుకోవడానికి మాట్లాడుతుంది ఆమె బస్సు అనుకోవాలి ఆమె పోటీ ఇంకెందుకు పోటీ చేసింది నువ్వు పోటీ చేసినావు కాబట్టి మూడు ఒకటి రోజు ఇంకా నీకు మాట్లాడే అర్హత కూడా లేదు ఎందుకు మాట్లాడుతున్నావు ఓకే మాట్లాడేందుకు నువ్వు మాట్లాడితే ప్రజలు చిదరించుకుంటారు ఆదరిస్తున్నావు అనుకుంటున్నావు ఆదరించరు చిదరించుకుంటున్నారు ఇంకా మంత్రి వర్యలు అమిత్ షా రావడం అదే మరుసటి రోజు ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష నాయకులు కాదండి ఏ నాయకులు కాదండి ఏ నాయకులు కాదు ఇంకా ఇక్కడ ముందు మీరు ఎట్లా తీసుకుపోదా రైతులకు సంబంధించి ఏక విషయాలు బోర్డు ఇష్యూ బోర్డు కొత్తగా ఏర్పడేది కొత్త సమయం పడుతుంది అన్ని విషయాలు సెంటైన్ చేసుకోవడానికి ఎంప్లాయీస్ కానీ రీజనల్ ఆఫీసెస్ కానీ స్కీమ్స్ కానీ ఇవన్నీ రీసెర్చ్ కానీ ఇవన్నీ చేసుకోవడానికి సమయం పట్టి చేసుకుంటూ వెళ్తాం బోర్డు సెంటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అందరి సహకారంతో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో తీసుకుంటాం రాష్ట్ర ప్రభుత్వాల్లో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫస్ట్ ప్రయత్నం కోసం ఏం చేస్తున్నాయనే విషయాన్ని కూడా వాళ్ళతో కూడా మాట్లాడతాం కేంద్రం ద్వారా ఏం చేయాలో మేము చెప్తాం చేస్తాం తప్పకుండా బోర్డు మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇప్పుడు జెపిటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి మీ పార్టీ ఎలా సన్నద్ధం ఇప్పుడు తెల్లారితే మన మాసెట్ రోజే ఉన్నాయి జెపిటీసీ ఎంపీటీసీ పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఇలా సిద్ధంగా ఉన్నారు ఎలక్షన్స్ ఎదుర్కోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరంతరం పనిచేసే స్వామి వాళ్ళు నిరంతరం పనిచేస్తూనే ఉంటారు ఎన్నికలప్పుడే కాదు ఎన్నికలు ఉన్నా లేకున్నా ఏ దేశం కోసం పనిచేసేటటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది మాకు పదవులు వస్తాయి మేము పదేవి చేసుకుంటాం ఇంకేదో ఒక విషయం సంపాదించుకుంటాం ఆలోచిస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేయలేదు ప్రజల సంక్షేమం కోసం దేశ ఉన్నతి కోసం పనిచేసింది ఇప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటాం వాళ్ళు చేసినటువంటి పని ప్రజలకు నచ్చితే తప్పకుండా ప్రజలు భారతీయ జనతా పార్టీని కార్యకర్తలని నాయకులను ఆదరిస్తారు ఆదరిస్తూ ఉన్నారు ఈ జిల్లాలో రెండు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాం ఒక పవర్ పార్లమెంట్ రెండు సార్లు గెలిపించుకున్నాం గతంలో రెండు ఎంపీపీలు ఉన్నాయి పెద్ద జెడ్పీటీస్కి ఉన్నా రేపు రెండు మంది కార్పొరేటర్లు ఉన్నారు రేపు భవిష్యత్తులో ఇంకా అనేక మంది కూడా ప్రజలు ఆదరించే అవకాశం ఉంది పార్టీని ప్రజలు కోరుకుంటా ఉన్నారు కాబట్టి ఎన్నికల విషయమే ఆలోచించలేదు ప్రజలే కోరుకుంటారు భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను నెల కాలంలో దాదాపు పదిహేను పదహారు నెలల కాలంలో పూర్తిగా విఫలమైపోయింది ఆ విఫలమైనటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళు కోరుకోరు ఇంకా బీఆర్ఎస్ అయితే దోపిడీ ఇప్పుడు అంతా బయటపడుతుంది కాబట్టి ఇద్దరిని కూడా ప్రతి స్థితికరించుకుంటున్నారు బీజేపీని మాత్రం ఆదరిస్తారని అనుకుంటున్నాం ఇంకోటి ఏమన్నా మన రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపీ అరవింద్ గారు కానీ ఈటె రాజేంద్ర గారు అమ్ముతారు అనుకున్నారు ఇదే అప్పుడు అప్పుడెప్పుడు ఎమ్మెల్సీ చేసిన రామచంద్రారావు గారు పద్దాలు చెప్పారు దీని గురించి ఏం మాట్లాడతారన్న మా ఎంపీ గౌరవ అరవింద్ గారు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో స్పష్టంగా చెప్పడం కేంద్ర నాయకత్వ నిర్ణయాన్ని మేము అని చెప్పింది యేంద్ర గారు అక్కడ మీటింగ్కి వెళ్ళి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది నాయకత్వ నిర్ణయాన్ని కట్టుబడి వాళ్ళిద్దరు చెప్పారు కదా మేమేం కానీ ప్రజలు వాళ్ళు చెప్పారు కానీ ఇప్పటికి ప్రజలు మధ్యలో ఉంది వాళ్ళ వాళ్ళని కాదని రామచంద్ర గికి రావడం ఏంటి అని ఇప్పటికి ప్రజల ప్రజల మైండ్ ఇప్పటికీ తొలుస్తున్న ప్రశ్న ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఫుల్ స్టింగ్ లో యాక్టివ్గా ఉంటారు క్షే స్థాయిలో పనిచేశారు అంటారు ఇప్పుడు కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ మన రామచంద్రరావు గారు ఎప్పుడు ఎమ్మెల్సీ చేశారు పదిహేను పది సంవత్సరాల కింద వాళ్ళు అసలు రాష్ట్ర అధ్యక్షుడు పదాలు చెప్పారు తర్వాత అని కూడా ఎవ్వరు ఊహించలేదు అలాంటిది వీళ్ళు ఎంపీ ధరంపురి గారిని కాదని ఇట రాజేంద్ర గారిని కాదని ఇప్పటికి అనేది ఒక మైండ్లో ఉంది ప్రజలకు ఓ ప్రజల మైండ్లో ఎవరు మా ఎంపీ గారు కానీ ఇటల రాజేంద్ర గారు కానీ స్పష్టంగా చెప్పారు తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా వేరే ఏ రకంగా ఉంటే మనం మేము దాని గురించి మాట్లాడడం లావాలి కదా వాళ్ళు వాళ్ళు పార్టీ నియమాలు కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తులు పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు ముందుకెళ్తామని చెప్పారు వాటి అధిష్టానం నేను ఏ నిర్ణయం తీసుకున్నా నిర్ణయానికి మేము కట్టుబడి ముందుకెళ్తామని చెప్తున్నాను దానికి వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అవకాశం కూడా లేదు కానీ ఏ రకంగా వీ వీళ్ళకు రామచంద్రరావు గారికి ఇచ్చింది చిందరేది ఇప్పటికీ మైండ్ తోలుస్తున్న ప్రశ్న అన్నండి ఎందుకంటే వీళ్ళు ఫుడ్ స్టీమ్ లా అది అది ఎవరి మైండ తలుస్తో మాకద అర్థం అవ్వలేదు మా ఎపిలెప్సీ తోటి గమణంగా మేము పార్టీ ఆరేషన్ అంటేనే కట్టుబడడం అని చెప్పిండు ఆ తులసి వాళ్ళకి మాకు గుస్తే మాకు అవసరం కొలేదు ఓకేనా అవచానల్ ఐమిక్స్ చెదు ప్రతికత్తల